Praise the Lord. అనంత స్తోత్రార్హుడైన యేసయ్యకు మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. యేసయ్యను స్తుతించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలుపుచున్నాను. ఈ దినపు యేసయ్య జీవపు మాట నూట నలభై ఐదవ కీర్తన పదునాలుగవ చరణం. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు. ప్రతిదినం, ప్రతి గడియ, ప్రతి నిమిషం, ప్రతి క్షణం, అనుక్షణం యేసయ్యను ఆరాధించుచు సేవించుచు ఉన్న నా దేవుని ప్రియులారా, మన యేసునాథుడు మనలని ఉద్ధరించే దేవుడు. ఏ పరిస్థితులలో నీవు నడిపించబడుచున్నా అణగారిపోయిన నీ జీవితాన్ని ఉద్ధరించి అందలం ఎక్కించగల సర్వశక్తి కలిగిన దేవుడు. మరణ ద్వారమున మనము ప్రవేశించకుండా మనను ఉద్ధరించి జీవములోనికి నడిపించగలిగిన గొప్ప దేవుడు. ఆపత్కాలములో, శ్రమల కాలములో, నలిగిపోయిన పరిస్థితులలో ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఉత్తరమిచ్చును. ఆయన నామము మనలని ఉద్ధరించి వాటన్నిటిలో నుండి ఆయన మనలని విడిపించును, తప్పించును, రక్షించును. ఆయన తన పేరు పెట్టబడిన జనులకు ఆశ్రయముగా ఉండి తన జనులను అన్ని విధాలుగా రక్షించి తన స్వాస్థ్యముగా ఉన్నవారిని ఆశీర్వదించి వారికి మంచి కాపరిగాను, గొప్ప కాపరిగాను, ప్రధాన కాపరిగాను, ఆత్మల కాపరిగాను ఉండి నిత్యము ఉద్ధరించునుగాక. అంతేకాకుండా ఏ శత్రువు కార్యములు మీ మీద పని చేయకుండా వారి చేతుల నుండి తప్పించి వారికి చిక్కకుండా ఆయన ఉద్ధరించి శత్రు క్రియలన్నిటినీ లయపరిచి శత్రు క్రియల అంతటి మీద నీకు జయమును అనుగ్రహించును. అవును ప్రియులారా, మనమందరము యథార్థమైన జీవితమును, యథార్థమైన భక్తిని, యథార్థమైన హృదయమును, యథార్థమైన మనస్సును, యథార్థమైన ప్రవర్తనను కలిగి ఉండిన ఎడల నిశ్చయముగా అట్టి వారిని ఆయన ఉద్ధరించి నిత్యము వారు ఆయన సన్నిధిలో నిలుచున్నట్లుగా చేయును. నా ప్రియ దైవ జనాంగమా, నువ్వు ఏ స్థితిలో పడిపోయి ఉన్నావో, పడిన స్థితిలో నుండి లేవలేని స్థితిలో కృంగిపోవచ్చున్నావా? ఒకప్పుడు ఆత్మీయ జీవితంలో బాగుగా ఎదిగి బలవంతుడుగా కనపడి ప్రార్థనా జీవితాన్ని, విశ్వాసపు జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని, దేవుని కొరకు బ్రతకాలి అనే తృష్ణ, ఆకలి, వాంఛ కలిగి దాహముతో నడిపించబడుచు ఇంకా ఎన్నో ఆత్మీయ అనుభవాలు కలిగి ఉండి లోకపు ప్రేమలో, లోకపు ఆశలో, లోకపు స్నేహములో, లోకపు మర్యాదలో చిక్కుకొని నీ ఆత్మీయ స్థాయి పూర్తిగా దెబ్బతిని పడిపోయిన స్థితిలో ఉన్నావా? ఒకప్పుడు ఉన్నటువంటి సంతోషం, సమాధానం, ఆరోగ్యం, ఐక్యత, ప్రేమానురాగాలు పేక మేడల కూలిపోయి పడిపోయిన స్థితిలో కృంగిపోయి బలహీనమైపోయిన స్థితిలో కనబడుచున్నావా? కృంగిపోకు నేస్తమా, బలహీనమవకు సహోదరుడా. ఆయన వైపు తిరిగి పశ్చాత్తాపముతో ఆయన పాదము చెంతముకి మనం చేరిన ఎడల నిశ్చయముగా దయగలిగిన నా యేసయ్య పడిపోయిన వారందరినీ ఉద్ధరించి లేవనెత్తగలిగిన వాడు, పైకెత్తగలవాడు, ఉద్ధరించగలిగిన వాడు, ఉన్నత స్థాయిలో నిన్ను నిలబెట్టగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు నిశ్చయముగా రాకడలో కనబడునట్లుగా చేయుటకు గొప్ప దేవుడు. ప్రార్థన. నీతిమంతుడైన నా యేసయ్య, నీ పరిశుద్ధ పాదములకి స్తోత్రం. మరొక్కసారి మీ పాదముల చెంత చేరి మీ జీవపు మాట చేత మా జీవితాన్ని ఉజ్జీవపరచుకోవడానికి మీరిచ్చిన కృప కొరకు స్తోత్రం. అవును తండ్రి, పడిపోయిన వారందరినీ ఉద్ధరించగలిగిన దేవుడు ప్రభువా, నీ ప్రజలు, నీ ప్రియులు ఏ స్థితిలో పడిపోయి ఉన్నారో, ఆత్మీయ స్థితి, కుటుంబ స్థితి, శారీరక పరిస్థితులన్నీ కూడా పడిపోయిన, దిగజారిపోయిన, కృంగిపోయిన, అణగారిపోయిన, నలిగిపోయిన పరిస్థితులు ఒకవేళ ఉన్నారేమో, కృపతో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారు మీ వైపు తిరిగి ఉండగా, మీ పాదాల చెంత పడి ఉండగా వారిని కరుణించి వారిని అందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను, పైకెత్తమని కోరుతున్నాను, ఉన్నత స్థితిలో వారిని నిలబెట్టమని కోరుతున్నాను, వారి ఆత్మీయ స్థాయిని పెంచమని కోరుతున్నాను. ఉన్నత స్థలములలో ఆత్మీయత ఉన్నతముగా కనబడినట్లుగా వారి జీవితంలో చేసి మీ పోలిక మీ సారూప్యములోకి వారందరినీ తీసుకుని వచ్చి మీ రాకడలో ఎత్తబడినట్లుగా, మేమంతా యుగ యుగములు మీతో కలిసి ఉండునట్లుగా కృప మెండుగా నిండుగా దయచేయమని యేసు పేరట వేడుకొనుచున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ నా యేసునాథుడు ఉద్ధరించునుగాక. God bless you.